హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. Welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనకి మొదట్లోనే ఆవులు ఉంటాయి, అన్ని తరపాడే. ఇక్కడ వాటి రేట్లు వాళ్ళ పాల వివరాలు తెలుసుకుందాం. ఏం చెప్పినావు అన్నది? ఏం చెప్పినావు? 55. ఎన్ని ఇస్తుంది పాలు? 7, 8, మొత్తం 15. యా ఊరున మంది? శ్రీవరం. ఎక్కడది? రైతు వ్యాపారమా? ఏమైనా అడుగుతున్నారు దీన్ని? 48కి అడుగుతారు. ఎంతకి ఇస్తావు? 50కి ఎత్తిస్తావు. ఏం దూడ అన్నది? కోడదూడ? తరపా? తరపు. ఏం చెప్పినావునా?
వాళ్ళు 26కి 26 కడతా. ఇంకా 4 బోల్నా చూడు, తొలిచూరు పడ్డ ఇంకా.
తొలిసూరు పడ్డా. ఎంత కడుతున్నారు?
వాళ్ళు 26 కడితే 34 ఇమ్మని లాస్ట్.
వాళ్ళు 26 కడుగుతున్నారు. నువ్వు ఎంత వేసావు?
నేను లాస్ట్ 34,000 ఇమ్మన్నా.
34. ఎంతగా ఇచ్చావు ఫైనల్?
పైన 32 అట్లా ఇచ్చేస్తాను.
32 గట్ల ఇచ్చావు. ఎన్ని ఇచ్చావు అన్న పాలది?
4 పిండుతాను.
పూటకు 4, డైలీ 4?
అంటే దూడికిడిచి మనం 3.5 అట్లా పిండుకోవచ్చు.
దూడ గిడిచి 3.5. ఏ ఊరు మంది?
నువ్వు గోరెంట్లు
గోరంట్ల. రైతు వ్యాపారమా?
రైతు
రైతు. నెంబర్ ఏమన్నా?
84 97 98 1356.
8497981356. ఏం దూడ? కోడదూడ?
కుర్రూడ.
ఏం చెప్పినావు తాత? 26. సూడేందే పాలు ఇస్తుందా? ఎన్ని ఇస్తుంది పాలది? 4 లీటర్లు ఇస్తుంది. పూటకా డైలీనా? పూటకు 4. ఏ ఊరు మంది? ఎక్కడా? ఉప్పునేసిపల్లె. ఆహా.
ఏం చెప్పినా పెద్దయా?
36.
36. దూడ బలేంది.
అది రేపు సంవత్సరం తిడుతుంది సాగా. రేపు సంవత్సరం సాగ పని దానికి వాళ్ళు దాంతో
రేపు సంవత్సరం ఎట్లా పోతుంది? సన్నది కదా.
దాన్ని తీడిపించి 2 లక్షలు గెలిచాను నేను.
ఓ 2-3 ఏళ్ళు, 2 సంవత్సరాలు ఉంటే 2 పళ్ళకి వస్తుంది.
దాని తగ్గట్టు గుండు కడతా, రుబ్బులు గుండు కట్టి పీకిస్తా, మోగ కట్టి.
యా ఊరు మంది?
ఎనుగుండ
పెనుగొండ. ఎంత కడుతున్నారు?
30కి అడుగుతున్నారు లేదు.
30 కడతా. ఎంతకైతే ఇచ్చావు?
అబ్బా 35 తెస్తాయిపా.
35. ఎన్ని ఇస్తుంది పాలు అది?
5 5 ఇస్తా దూడబెట్టి వాడు దానికి ఎత్తుకుంటేదిలే, ఎత్తుకొని నాకు తెలిసి
5 5. దూడ మటుకు బ్రహ్మాండంగా ఉంది, బాగా చేసిన పాలు.
1 లక్ష అది దూడ ఇప్పుడు 1 లక్ష.
దూడ ఇస్తావా?
ఎట్లా ఇస్తావు?
నువ్వు చెప్పు ఎంత?
25,000.
25,000. ఏ పాడి ఎద్దా ఏమన్నా 27,000 ఇచ్చేకి?
ఏమన్నా వజ్రం అది వైడూరము.
ఇప్పుడేం కాదు కదా, ఇప్పుడు సన్నదే.
ఎంత ఇస్తావు దూడకు?
ఏంటికి తల్లిని బిడ్డలని ఏంటికి వేరు చేయాలా? రెండమ్మ ఒకటి ఒకరికి.
ఏమిటి బాబు అది?
యూట్యూబ్లోనా? ఏం చెప్పినా పెద్దయా?
50
50. ఏం దూడది?
దూడ
కుర్రదూడ. ఎన్ని ఇస్తుంది పాలు?
2 2
పూటకు 2 లీటర్లు. ఎంత కడుతున్నారు?
అయితే 42,000 కలిగి
42 గడిగింటి ఇలా. ఎంతగా తెచ్చావు?
నేను దగ్గర కొంటావు
యూట్యూబ్లో పెట్టేకలే.
పెట్టు.
మళ్ళీ నువ్వు ఎంతగా తెచ్చావు చెప్తే ఎవరన్నా ఫోన్ చేసి కొంటారు. 45కి ఇస్తావా? 45కి అయితే ఇస్తావు ఫైనల్. ఫ్రెండ్స్ రెండు చూడండి, రెండు ఒకటే కలర్లో ఉన్నాయి. ఏం చెప్పినా పెద్దయా?
ఇదా రెండునా 60 నిన్న
రెండు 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 నాలుగు 60. పాలు ఇచ్చాయా సూటులోనే?
రెండు. ఇది పాలుతుంది, ఇది పాలుతుంది. ఇది 6 పడుతుంది, ఇది పళ్ళు.
ఇది 6 పాలా? అది పనులు కలిపింది. ఎద్దులు ఉన్నట్టున్నాయా? జెర్సీ ఎద్దులు మాత్రం పట్టుకున్నావు.
ఏం చెప్పినావునా?
30 చెప్తాను.
30. ఎన్ని ఇస్తుంది పాలు అది?
4.5.
4.5 పూటకు. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతాండారు, 25కి అట్లా అడుగుతాను.
25కు. ఎంతకైతే ఇచ్చావు?
ఇస్తా 26, 27.5 అయితే.
26, 25.5. ఎండకు ఊగుతుంది పాపం.
ఏటు కూగుతుంది? మామూలు ఎండ సన్నగ్గతుంది.
ఎండ ఎక్కువ వస్తుంది. ఈ ఎండకు తట్టుకోలేవు ఇట్లాంటివి.
ఎండ మామూలుగా ఎండకు బాగా.
రైతు వ్యాపారమా? రైతు వ్యాపారమా?
రైతు.
బొమ్మే పడితే రాంకెట్ కొడుకు తిను కొండ కొడుకు.
ఏం చెప్పినావునా?
28 చెప్పినాను.
28. ఎన్ని ఇస్తుంది పాలు ఇది?
2.5.
2.5. ఏం చెప్పినావు పెద్దయా?
20 చెప్పిన.
20,000. ఎన్ని ఇస్తుంది పాలు అది?
3-2.
3-2. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
లక్ష్మయ్య.
లక్ష్మయ్య. యా ఊరు మంది?
పసులూరు.
పసులూరు. సెల్ నెంబర్ రేపు?
సెల్ నెంబర్ లేదు, సెల్లు లేదు.
సెల్ లేదా? ఎంత కడుతున్నారు పెద్దయా?
16, 18.
16, 18. ఎంతకైతే ఇస్తావు?
18 అయితే ఇద్దామనండి.
18 అయితే ఇస్తావు ఫైనల్.
ఎవరికి పెడతాండావు?
యూట్యూబ్. ఏం చెప్పినావు ఇదావు తెల్లవు?
28 చెప్పిన.
28. చూడుతుంది, పాలిస్తుంది?
పాలేదు.
ఇదా చూడుతుంది.
పాలే ఇదో. 12 12 లీటర్లు ఇస్తుందన్న. 60,000 చెప్తాను.
ఏం చెప్పినా పెద్ద?
36 చెప్తాను.
36. ఎన్ని ఇస్తుంది పాలు?
నా 5.5 6 వస్తాయి.
5.5, 6. యా ఊరు మంది?
మాది పుట్టపర్తి దగ్గర అనంతపురం.
పుట్టపర్తి దగ్గర. ఏ ఒంటికొమ్మేనా ఉండేది దీనికి?
ఉంచుకున్నా.
ఎంత కడుతున్నారు పెద్ద?
చెప్తున్నారు 25, 26.
25, 26. ఎంతకే తెచ్చావు?
నేను 30, 30 పైన తీద్దాం.
30, 30 పైన. ఏం చెప్పినా ఉన్నది?
42.
42.
42, 52.
52. ఎన్ని ఇస్తుంది పాలు? పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు 6 వస్తాను.
6. ఏం దూడ ఇది? కోరదడా కుర్రదడా పైదుడా? 6 లీటర్లు ఇస్తుందా?
అవును.
ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
32, 38 కడుగుతా.
38కి. ఎంతగా తెచ్చావు?
44 అయితే ఇస్తాం.
46కు.
44.
44కు. ఎవరున్నా మంది?
మా నిడిమామిడి.
దిగుమరి నిడిమామిడా?
నిడిమామిడి.
తాడపత్రి దగ్గర పల్లె. ఏం చెప్పినావునా?
ఎంత చెప్తాం పోనీ.
ఏం చెప్పినావునా?
ఇస్తానా? ఇస్తానా?
జత
68.
68. చూడుతున్నాయి
4 పళ్ళు 6 పళ్ళు, 4 పళ్ళు 6 పళ్ళు.
4 బళ్ళు 6 బళ్ళు చూడుతున్నాయా లేకుంటే ఎట్లా?
నా పాల నువ్వు
పాలు ఎన్ని ఇస్తాయి పాలు ఇవి?
4 4 వస్తానన్నా.
4 4 ఇస్తాయి. ఎంత కడుతున్నారన్నా?
50 కడుగుతానన్నా, ఇచ్చేదన్నా.
50 కడుతున్నారు. ఎంతగా తెచ్చావు?
56, 57 అయితే ఇస్తా.
56, 57. ఎవరున్నా మంది?
మా గోరంట్ల
గోరంట్ల. ఏం పేరు నీ పేరు? పేరు నారాజు.
నాగరాజు.